Hello, hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు విజయవాడ సిటీలో వన్ ఆఫ్ the best, అంటే మనకి గ్రోత్ పరంగా one of the best area అయిన పోరంకి ఏరియాలో ఒక అందమైన టూ ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా కేవలం ముప్పై లక్షల రూపాయల లో కాస్ట్కి అనమాట. నూట ఎనిమిది గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అండి. ఎలివేషన్ అయితే చాలా చాలా బాగుందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా కనీసం యాభై లక్షల రూపాయల పైనే వాల్యూ చేస్తుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అండి. ఎలివేషన్ అంతా కూడా చాలా చాలా బాగుందన్నమాట. జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా ఇరవై నాలుగు వెడల్పు, నలభై ఒకటి లోతు అయితే వస్తుందండి. సో చూస్తున్నారు కదా, ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అనమాట, సిమెంట్ రోడ్డు అండి. సో బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా మనకి ఆరు కిలోమీటర్ల దూరంలో పోరంకి విలేజ్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. బీజేఆర్ నగర్ అంటారు ఈ ఏరియాని. బందర్ రోడ్ నుంచి సుమారుగా కిలోమీటర్ లోపలికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనకి ఎడ్యుకేషన్ పరంగా కానీ, హాస్పిటల్స్ పరంగా అంటే మెడికల్స్ పరంగా కానీ, సో గ్రోత్ పరంగా చాలా చాలా బాగుందండి ఈ పోరంకి ఏరియాలో. సో ఎడ్యుకేషన్ పరంగా మనం చెప్పనవసరం లేదు ఇక్కడ. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో నూట ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనభై ఎనిమిది గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట ఇది. చూడొచ్చు ఇక్కడ మీరు, స్ట్రక్చర్ అంతా కూడా బాగుందండి. సో ఇది బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగ్ అయినా కూడా స్ట్రక్చర్ బాగుంది, మెయింటెనెన్స్ అంతా కూడా బాగుంది కాబట్టి చిన్న చిన్న మైనర్ రిపేర్ వర్క్లు ఏమైనా ఉంటే కనుక చేయించుకుంటే చాలా బాగుంటుందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో బేసిక్ ఆర్పీ ప్రైస్గా ఇరవై తొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. అంటే ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. ఆక్షన్లో ఎవరైనా కాంపిటేటర్ వస్తే కనుక అది ముప్పైన్నర కావచ్చు, ముప్పై ఒకటి కావచ్చు, ముప్పై ఐదు అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు ఈ ప్రాపర్టీ ఏదైతే ప్రైస్కి ఫైనలైజ్గా కొనుక్కుంటారో ఆ ప్రైస్లో సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి లోన్ ఎలిజిబిలిటీ మీకు కూడా ఉండాల్సి ఉంటుంది అనమాట. Twenty five percentage amount ready చేసుకుంటే సరిపోతుందండి. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. మీరు వచ్చి చూస్తామంటే కనుక ఫిజికల్గా లోపల విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. నచ్చితే తప్పకుండా చూస్ చేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.